ఈ ర్యాలీ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం మీరందరూ ఇప్పటికే చూసుంటారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు వినియోగించుకోవడం, ఓటు వేయడం ప్రజలందరి బాధ్యత, మనందరి బాధ్యత. మనందరం కూడా మన బాధ్యతని పూర్తి స్థాయిలో నిర్వహించడం కోసం ఎటువంటి ఆటంకాలు, అది వ్యవస్థ రూపంలో కావచ్చు, బయట నుంచి వచ్చే ప్రలోభాలు కావచ్చు, భయాలు కావచ్చు, ఎటువంటి భయము లేకుండా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలందరూ వారికి ఇష్టమైన వారికి ఓటు వేసే విధంగా వాతావరణం కల్పించడం మా ముఖ్య ఉద్దేశం, మా బాధ్యత. ఆ బాధ్యతని నిర్వహించడంలో భాగంగా ఈరోజు ఆదోని పట్టణ వాసులందరికీ కూడా వారి బాధ్యతగా ప్రజాస్వామ్యానికి వారు కాంట్రిబ్యూట్ చేయాలి. వారు ముందుకొచ్చి ఎక్కువ నంబర్స్లో ముందుకు వచ్చి మే పదమూడవ తేదీన జరిగే పోలింగ్లో భాగస్వామ్యం అయ్యి మనం మన భవిష్యత్తుని నిర్దేశించుకునే విధంగా వారి ఓటు హక్కుని వినియోగించుకోవాలి. వ్యవస్థ వైపు నుంచి, జిల్లా యంత్రాంగం వైపు నుంచి ఎటువంటి అసౌకర్యాలు కూడా ఓటర్లకి కూడా కలగకుండా, అసౌకర్యంతో పాటు ఎవరి స్వార్థానికి కూడా భయం కానీ ప్రలోభాలకు కానీ లోను కాకుండా మీకు ఒక మంచి సేఫ్ ఎన్వైరన్మెంట్ కూడా మేము మీకు అందిస్తాము అనే విధంగా ఈరోజు ఫ్లాగ్ మార్చ్తో పాటు ఎలక్షన్ కోసం పార్టిసిపేట్ చేయండి అనే ర్యాలీ మనము ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ప్రజలందరికీ కూడా అపీల్ అండి, మనం ఇళ్లలో కూర్చొని మాట్లాడడం కాదు, బయటకు వచ్చి పెద్ద ఎత్తున పోలింగ్లో పార్టిసిపేట్ చేయాలి. అందరం కూడా మన బాధ్యతను నిర్వహించాలి. దానిలో ఎటువంటి లోపాలు జరగకుండా చూసుకునే బాధ్యత మాది, కానీ మీ బాధ్యతను కూడా ఖచ్చితంగా నిర్వహించాలి. ఓటు హక్కు మన ఆయుధం అని ఈరోజు ఏ విధంగా అయితే మా ఆడవాళ్ళు మెప్మా సభ్యులు కావచ్చు, మిగిలిన పిల్లలు కావచ్చు, ఈరోజు ప్రజలందరికీ వాళ్ళ స్లోగన్స్ ద్వారా తెలియజేస్తున్నారో ఆ స్లోగన్ యొక్క ముఖ్య ఉద్దేశం అది ఓటు అనే ఆయుధాన్ని ప్రజలందరూ ఖచ్చితంగా వాడాలి. ఖచ్చితంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటరే అందరికంటే ముఖ్యం అనే విషయాన్ని మనం ప్రజాస్వామ్యానికి మరి ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇప్పటి వరకు కూడా మీ ఓటు ఉన్నదో లేదో చూసుకోండి. చూసుకోకు చూసుకొని ఒకవేళ లేనట్టయితే మాత్రము మనం ఏప్రిల్ పదిహేనో తేదీ ఇంకొక నెల రోజుల టైం ఉంది దాదాపుగా. ఇప్పటికి కూడా మన ఓటు ఉన్నదో లేదో చూసుకొని, లేకపోతే ఖచ్చితంగా ఎన్రోల్ చేయించుకొని ఓటు హక్కుని మాత్రం అందరం గట్టిగా బాధ్యతగా నిర్వహించాలి అని పదే పదే మీ అందరికీ తెలియజేస్తున్నాను.